సందులలో ఫ్లోరింగ్, ఇంటి లోపల ఫ్లోరింగ్ నియమం తెలుపగలరు. ఇది వాస్తు సంబంధమైనటువంటి ప్రశ్న. ఇక్కడ సహజంగా ఇప్పుడు సమాజంలో మనకి కొత్త ధోరణి కనబడుతోంది. ఆధునిక సంబంధమైనటువంటి అంశాన్నే ఇంట్లో ఫ్లోరింగ్ విషయంలో కొంత ప్రస్తావన చేయాల్సి వస్తుంది. కొన్ని విషయాలకి రోడ్డు కంటే ఎప్పుడు కూడా సందులన్నీ కూడా ఎత్తుండాలి, సందుల కంటే ఇల్లు ఎత్తుండాలి. ఇది మన సామాన్య నియమం. అంటే సందులో ఇల్లు కడిగామనుకోండి, ఇంట్లో నీళ్ళన్నీ మన ఇంట్లో కాంపౌండ్ లోపల సందులో పడాలి. ఆ సందులోకి వచ్చిన నీళ్ళన్నీ కూడా క్రమంగా రోడ్డు మీదకి వెళ్ళాలి. ఈ నేపథ్యంలో ఇంటికి దక్షిణం సందు కంటే ఉత్తరం సందు ఫ్లోరింగ్ పల్లంగా ఉండాలని, పడమర సందు కంటే తూర్పు వైపు సందు పల్లంగా ఉండాలని నియమం. అయితే టోటల్గా ఈ నైరుతి నుంచి సందులో ఎక్కడ నీళ్లు పోసినా కానీ ఈశాన్యానికి వచ్చాకి అక్కడి నుంచి తూములో నుంచి బయట నీళ్లు పోయే మార్గాన్ని ఏర్పాటు చేయడం అనేది సందుల్లో నియమంగా ఏర్పడేశారు. ఇదే కామన్గా first floor, second floor, third ఫ్లోర్లో బాల్కనీల విషయాన్ని కూడా అమలు చేయాలి. తర్వాత రెండో విషయం ఏంటంటే ఇంట్లో ఫ్లోరింగ్. యాక్చువల్లీ ఇంట్లో ఫ్లోరింగ్కి గర్భం వసారా నియమాలతో ఇల్లు కట్టడం అనేది వస్తే కనుక అగ్రపృష్ఠ శబ్దాలతో అక్కడ ప్రాచీనంగా వాస్తుశాస్త్రంలో కొన్ని విషయాలు చెప్పాడు. అగ్రతః పృష్ఠతశ్చైవ ద్వారేణ నియతో గృహో యతో ద్వారం తదగ్రం స్యాత్ తదభిముఖం పృష్ఠం భవతి అని చెప్పేసి శాస్త్రవాక్యం. ఊరుకోవయాయి చదస్త మాటలని వాళ్ళు చెప్తావేంటి అని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఆధునిక వాస్తు పండితులకి పై జనరేషన్ వాళ్ళే దాన్ని కొంచెం పక్కకు తెప్పించారనడానికి ఎక్కడ అతిశయోక్తి లేదు అనేది స్పష్టంగా కనబడుతుంది. కారణం అంటే నువ్వు వాస్తు ప్రకారంగా అన్నీ చెప్తానంటే కుదరదు. సరే, ఈ నేపథ్యంలో మన వాళ్ళు ఏం చేశారంటే గర్భానికి పడమర వైపు ఉన్న వసారా కానీ గర్భానికి దక్షిణం వైపు ఉన్న వసారా కానీ ఒక అంగుళం పల్లం పెట్టాలి. గర్భం కంటే కూడా దక్షిణం వసార కానీ పడమర వసార కానీ ఒక అంగుళం పల్లం పెట్టాలి. ఆ దక్షిణం పడమర వసారాల కంటే కూడా ఉత్తరం తూర్పు వసారాలు ఒక అంగుళం తక్కువలో, ఇంకా తక్కువలో ఉండాలి. అంటే ఏమవుతుంది, గర్భం కంటే పడమర వసార తక్కువ, పడమర వసార కంటే తూర్పు వసార తక్కువ. గర్భం కంటే దక్షిణ వసార పల్లంలో ఉంటుంది, దక్షిణ వసార కంటే ఉత్తరం వసార ఇంకా పల్లంలో ఉంటుంది. అంటే గర్భం అన్నిటికంటే కూడా ఎత్తుంటుంది. వాస్తు పురుషుడు అనే పేరుతో ఇంటి మొత్తానికి ఒక పురుషాకృతికి మరి సమన్వయం చేశారు కదా, అందులో అందరికీ కూడా కొంచెం పొట్ట కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, ఆ నియమాన్ని చేసుకుంటూ ఇట్లా ఏర్పాటు చేసుకొచ్చారు. సరే, ఇక్కడ ఇప్పుడు మోడర్న్ ఆర్కిటెక్చర్లో మనకు వస్తున్నటువంటి ఇళ్లలో అసలు గర్భం వసార లేదు. ప్రతివాడు గర్భం అంటే అంటాడు, ఏది పెడితే చూపించి గర్భం అంటాడు. వాడు గర్భం వసార నియమం తెలియదు. ఏది పెడితే చూపించి గర్భం అన్నాడంటే వాడంత మతిభ్రష్టుడు ఇంకోడు లేడు అని చక్కగా చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే గర్భానికి చక్కటి నియమాలు ఉన్నాయి వాస్తుశాస్త్రం ప్రకారంగా. దాని ప్రకారంగా ఇల్లు కనుక కట్టి నీకు ఇది వాస్తుకి ఏదైతే ఫలితాలు చెప్పావో దాని ప్రకారం ప్రూవ్ చేయగలవాడు చేయొచ్చు. అలాంటి గొప్పదైనటువంటి అంశాలను ప్రస్తావన చేసుకొచ్చారు వాస్తులో.
మరి గర్భం వసారా నియమాలు లేకుండా ఇల్లు కట్టుకుంటూ ఇవాళ రోజున ఒకటే గుర్తండి, లోపల అటాచ్డ్ టాయిలెట్లు అన్నీ వచ్చినాయి. అవి ఒక యూనిఫామ్గా విడ్త్తో సమానం కానీ లేకపోతే లెంత్తో సమానంగా ఈక్వల్గా రాకుండా అక్కడక్కడ బైఫ్రిగేట్ చేయబడ్డాయి అంటే అవి వాస్తు ప్రకారంగా గర్భం వసార నియమాలు లేవు, కళ్ళు మూసుకుని చెప్పేయచ్చు. అలా కట్టుకుంటూ మండువా లోగులు కట్టాము. కొత్తగా ఇప్పుడు మళ్ళీ మండువా లోగులు వచ్చినాయి. ఊరినే వెక్రింపో సకల గింతలో తెలియని మాటలను మాట్లాడుతున్నారు వాళ్ళ రోజున. కాబట్టి గర్భం వసారానికి చాలా నియమం ఉంది. మీరు కావాలంటే నేను రాసిన వాస్తు సుధా అనేటువంటి పుస్తకంలో కూడా చూసుకోవచ్చు. చాలా విశేషాలన్నింటినీ కూడా అందులో ప్రస్తావన చేసుకొచ్చాను. అంటే నేను రాసిన నా సొంత మాటలు కాదు, మహర్షులు చెప్పిన మాటల్ని అందరికీ అన్వయం అయ్యే అర్థమయ్యే రీతిగా కొంచెం సరళమైన భాషలో రాసుకుంటూ వచ్చానమాట. ఆ సందర్భాల్లో గర్భం వసారాలకి చాలా విశేషాలు చెప్పుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మోడర్న్ ఆర్కిటెక్చర్లో ఎక్కడా కూడా గర్భం వసారాలు లేవు కాబట్టి నైరుతి నుంచి ఈశాన్యానికి వాటం పెట్టి ఫ్లోరింగ్ లెవెల్ తీసేస్తున్నారు. అది కరెక్టేనా అంటే మరి గర్భమే లేదు కదా, గర్భం లేకుండా వసారాలు గర్భం నియమం లేకుండా కట్టుతున్నాం కాబట్టి దాన్ని పరిగ్రహణం చేయాలి, దాన్ని తప్పనకూడదు. ఇంకా అర్థమైందా? అయితే రోడ్డు కంటే సందులు ఎత్తులో ఉండాలి, సందుల కంటే ఇల్లు ఎత్తులో ఉండాలని మాత్రం సామాన్య నియమం మాత్రం అప్పటికి ఇప్పటికీ అది అట్లాగే ఉంటుంది. ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, ఇంట్లో ఫ్లోరింగ్ అంటే దక్షిణ వైపు ఫ్లోరింగ్ ఎత్తు ఉండాలి, ఇంట్లో ఫ్లోరింగ్ అంటే పడమర వైపు ఫ్లోరింగ్ ఎత్తు ఉండాలంటున్నారు. అది చాలా రాంగ్ కాన్సెప్ట్, అట్లా ఉండకూడదు. ఎప్పుడు కూడా సందులు సందులే బ్యాలెన్సు, సందుల కంటే కూడా నాలుగు వైపుల సందుల కంటే కూడా ఇంట్లో గర్భంలో ఇంట్లో ఉన్నటువంటి ఫ్లోరింగ్ ఎత్తులో ఉండాలి. ఇవాళ మోడర్న్గా కట్టుకునేటువంటి ఇళ్లలో గర్భము వసారా అనే నియమాలు లేవు కాబట్టి ఈశాన్యం నైరుతి కంటే కూడా పల్లంగా ఉండాలి, నైరుతి కంటే ఆగ్నేయ వాయువ్యాలు పొలం ఉండాలి, ఆగ్నేయ వాయువ్యాల కంటే ఈశాన్యం పొలం ఉండాలి. ఆ విధంగా ఫ్లోరింగ్ లెవెల్ని తీసుకుంటూ రావాలనే విషయాన్ని మనం పూర్తిగా దాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళడానికి ఎక్కడ అభ్యంతరం లేదనే విషయాన్ని తెలియజేస్తూ స్వస్తి.